రుచి చేసిన పితృశ్రాద్ధస్తుతి, దాని మహత్యం. రుచి ఒక సాధారణ విప్రోత్తముడు, బ్రహ్మ సంభవుడు, వినయం వివేకం ఉన్నవాడు. కనుక అతడు వినయం చేత తనలాంటి అకించనుడికి పిల్లను ఎవరిస్తారని అన్నాడు తప్ప స్త్రీ పొందు కోసం కాదు. తన కర్తవ్యం బోధపరిచిన తన పితరుల కోసమైనా సరే ఏదో ఓ విధంగా వివాహం కోసం ప్రయత్నించాడు. కానీ అతడిదంటూ ఏమీ లేనట్టి సాధారణ విప్రుడికి పిల్లనివ్వడానికి ఎవరూ కనిపించలేదు. ఇక తపస్సు ఒకటే మార్గమని నిశ్చయించుకుని ఒక అరణ్యంలో నిశ్చలంగా 100 దివ్య సంవత్సరాలు బ్రహ్మ కోసం తపస్సు చేశాడు. చతుర్ముఖుడు ప్రసన్నుడైనాడు. బ్రహ్మర్షి, ఏమి కావాలి అని అడిగాడు. తండ్రి, సర్వము తెలిసిన వాడవు, నీకు నేను విన్నవించేదొక్కటే. నా పితరుల అభిలాష బలీయమైనది. కానీ నాకు ఈ వయసులో సంతానం నిమిత్తం స్త్రీ అవసరమైనది అంటూ తన గతిని, తన పితరుల అభిలాషను వినిపించాడు రుచి. విప్రోత్తమ, నీవు ప్రజాపతివి అవుతావు. నీ ద్వారా సృష్టింపబడిన జనులు నీ పితరులకు సంతానాన్ని చేకూర్చగలరు, సంతసాన్ని చేకూర్చగలరు. నీవు వారినే పూజిస్తే నీ సర్వకామనలను వారే తీర్చగలరు అని పలికి బ్రహ్మ అంతర్ధానం చెందాడు. రుచి మహర్షి ఒక నదీ తీరానికి వెళ్ళి పితరులకు తర్పణం ఇచ్చి వారిని సంతృప్తులను చేసి వారిని ఆరాధిస్తూ సభక్తియుక్తంగా స్తుతించాడు. పితృదేవతలు ఆకాశంపై ఆధిపత్యాన్ని కలిగిన వారు. శ్రాద్ధ సమయంలో దేవతలైనా సరే వీరిని స్వధా మంత్రాలతో ప్రసన్నం చేసుకుంటారు. స్వర్గంలోని ఋషులతో పాటు అన్ని లోకాలలో ఉండే మహర్షులు మానసిక శ్రాద్ధాలతో వీరిని తృప్తిపరుస్తారు. అలాగే గుహ్యకాదులు కూడా పృథివీపై శ్రాద్ధాలు పెట్టేవారికి వీరు ఉత్తమగతులు కల్పిస్తారు. పితృదేవతల ప్రాముఖ్యం తెలిసిన అరణ్యమందు ఋషులు సైతం వనంలో లభించే పదార్థాలతోనే శ్రాద్ధకర్మ నిర్వర్తిస్తారు. ఈ లోకంలోని 4 వర్ణాల వారు పితృదేవతారాధకులే. అట్లే పాతాళంలోని రాక్షసులు కూడా. ఇంకా దేవతలు, రసాతలాది లోకాల్లోని నాగజాతుల వారు పితృకర్మలు చేస్తారు. ఈ పితరులు అమృతరూపులు, నిర్మల మనస్కులు, ఇతరులకు ఉపయోగపడటానికే వీరున్నది. ఏ కోరిక లేని వారికి కైవల్యాన్ని ప్రసాదించగల శక్తి కూడా వీరికి ఉన్నది. స్వధాభోజులై మర్త్యాది లోకాల్లో తమను పూజించే వారికి అభీష్ట సిద్ధి కలిగించగలరు. క్రౌంచునితో మార్కండేయుడు ఇలా పలికాడు. మునిసత్తమ, రుచిమునీంద్రుని ద్వారా పైవిధంగా స్తోత్రం అందుకున్న పితృదేవతలు దశ దిశా వ్యాప్త తేజస్కులై అతనికి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నారు. సాక్షాత్తు సురజ్యేష్ఠుడే తనను ప్రజాపతి కావలసిందిగా ఆదేశించినందున తనకు శ్రేష్ఠురాలైన దివ్యపత్నిని, అగణిత సంతానోత్పత్తి సామర్థ్యాన్ని ప్రసాదించమని కోరాడు రుచి. నాయన, నీ అభీష్టం వెంటనే సిద్ధించనున్నది. నీకొక దివ్యపత్ని తక్షణమే లభిస్తుంది. ఆమె వల్ల నీకు పరాక్రమవంతుడు, ధీశాలి, మహాయోగ్యుడు అయిన రౌచ్యుడనే పుత్రుడు ఉదయిస్తాడు. ప్రజాపతి కాదగ్గ లక్షణాలన్నీ పుణికిపుచ్చుకుని నీకు పేరు ప్రఖ్యాతులు కలిగిస్తాడు. నీవు చాతుర్వర్ణ జనులను సృష్టిస్తావు. రుచి ఈ స్తోత్ర పఠనం మమ్ములనెంతో అలరించింది. ఏ శ్రాద్ధకర్మలో ఈ స్తోత్రం చదవబడినా మేము 12 సంవత్సరాల పాటు సంతృప్తి చెందుతాము. హేమంత ఋతువులో ఈ స్తవం చేయబడితే 12 సంవత్సరాలు, వసంత గ్రీష్మ ఋతువుల్లో 16 సంవత్సరాలు, శిశిరంలో 24 సంవత్సరాలు, శరదృతువులో శ్రాద్ధవేళ పఠింపబడితే 15 సంవత్సరాలు మేము సంతృప్తులం కాగలం అని చెప్తూ సమస్త మానవాళికి ఇలా వాగ్దానం చేశారు. స్తోత్రేణ నేన చనరో యో స్మాంతోష్యతి భక్తితః తస్య తుష్టా వయం భోగా అనాత్మజం ధ్యానముత్తమం ఆయురారోగ్యమర్థం చ పుత్రపౌత్రాధికం తథా వాంఛద్భిః సతతం స్తవ్య స్తోత్రేణ నేన వై యతః శ్రాద్ధేషు య ఇమం భక్త్యా త్వస్మత్ ప్రీతికరం స్తవం పఠిష్యతి ద్విజాగ్ర్యాణం భుజతాం పురతః స్థితః స్తోత్రశ్రవణ సంప్రీత్య సన్నిధానే పరే కృతే అస్మాభిరక్షయం శ్రాద్ధం తద్భవిష్యత్య సంశయం. ఇకపై శ్రాద్ధ సమయంలో భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రం చదివిన వారికి ఉత్తమ భోగాలు, ఆత్మజ్ఞానం, ఆయురారోగ్యాలు, పుత్ర పౌత్రాదులు ఇస్తాము. ఏ ఇంట శ్రాద్ధవేళ మాకీ స్తుతి వినిపిస్తుందో అక్కడకు మేము స్వయంగా విచ్చేస్తాము. భోక్తలు భోజనం చేస్తున్నప్పుడు వారికి ఎదురుగా చేతులు జోడించి నిలిచి ప్రీతిపూర్వకంగా ఈ స్తుతి పఠిస్తే మేము ఆ శ్రాద్ధ ఫలితాన్ని అక్షయం చేస్తాము. పితృదేవతల కృప వల్ల ఆ నదీ మధ్యంలోంచి ప్రమ్లోచన అనే అప్సర, ఆమె వెనుకనే సకల శుభ లక్షణ సమన్వితమైన ఒక కన్య అక్కడ ప్రత్యక్షమయ్యారు. వరుణపుత్రుడు పుష్కరుని ద్వారా ప్రమ్లోచనకు జన్మించిన ఆ పుత్రిక పేరు మానిని. రుచి ప్రజాపతి ఆమెను పరిగ్రహించాడు. ఆ దంపతులకు జన్మించిన వరప్రసాద పుత్రుడే 13వ మనువు రౌచ్యుడు. ఈ గాథ వినిపించిన మార్కండేయుడు తదుపరి క్రౌంచ మహర్షికి అతిథి సత్కారం సలిపి వీడ్కోలు పలికాడు. ఇప్పుడు ఇక్కడ పితృదేవత స్తుతి అని ఉందండి. అది దాదాపుగా 2.5 పేజీలు ఉంది. గరుడ పురాణం అంతా పూర్తిగా అయిపోయిన తర్వాత దానిని మీకు నేను అందచేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు ఇప్పుడు అక్కడక్కడ ఒక్కొక్కసారి చిన్న చిన్న మిస్టేక్స్ దొర్లుతున్నాయి, కరెక్ట్ చేసుకుంటున్నాను. అలా లేకుండా అది మీకు అందించడానికి గరుడ పురాణం అయిపోయిన తర్వాత నేను ప్రయత్నం చేస్తాను.
ఇహ ఇక్కడ అష్టవిధ వివాహాలు. తిరిగి శివుడు ఇలా చెప్పాడు. కేసి రాక్షసుని వధించిన మాధవ, పూర్వకాలంలో యాజ్ఞవల్క మహాముని ఏ విధంగా ధర్మోపదేశం చేశాడో ఆ వైనం వివరించవలసింది అని మహేశ్వరుడు కోరగా శ్రీహరి ఈ విధంగా చెప్పసాగాడు. నీలలోహిత వినుము. ఒకానొకప్పుడు మిథిలాపురిలో మునులందరూ యాజ్ఞవల్కునికి నమస్కరించి ఇదే విషయం గురించి అడగ్గా జితేంద్రియుడైన ఆ మహర్షి గావించిన ధర్మోపదేశం ఇది. కృష్ణసారమనే జాతికి చెందిన జింకలు ఎక్కడ అధికంగా సంచరిస్తూ ఉంటాయో ఆ ప్రదేశాన విస్తరించిన ధర్మం గురించి, అనగా ఈ మృగ సంచారం అధికంగా ఉండే మన భరతఖండమున విరాజిల్లిన ధర్మం, ఆ ధర్మం గురించి వినెదరుగాక. పురాణ, న్యాయ, మీమాంస, ధర్మశాస్త్ర, అర్థశాస్త్రముల యందు చెప్పబడిన సమ్మిశ్రితమైన జ్ఞానం ఏదైతే ఉందో అదే ధర్మం యొక్క విస్తృత రూపం. దేవతలు, ఋషులు అందించిన విజ్ఞానం. ఏ ఏ ఋషులు హరికృపచేత ధర్మశాస్త్రాలు వచించారో అందరినీ మనస్సున ధ్యానించి యాజ్ఞవల్కుడు ఇంకా ఇలా అన్నాడు. వక్తారో ధర్మశాస్త్రాణం వక్తారో ధర్మశాస్త్రాణం మనుర్విష్ణుర్యమోంగిరాః వశిష్ఠదక్ష సంవర్తాః శతాతప పరాశరాః ఆపస్తంభో సనసౌ వ్యాసౌ కాత్యాయన బృహస్పతి గౌతమః శంఖలిఖితౌ హారీతోత్రి తృషి స్తథా ఏతే విష్ణు సమారాధ్య జాతో ధర్మోపదేశకాః. దేశకాల పాత్రత అంటే ఇవ్వదగు విధంగా విచారించి యోగ్యులైన వారికే ఈ ధర్మం చెప్పాలని లక్షణ నిర్ణయం ఉంది. యజ్ఞాలు, దానాలు మొదలు నియమానుసార పుణ్యకార్యాలు అన్నీ ధర్మం అనే మాటకు పర్యాయ పదాలై ఉన్నాయి. పైన చెప్పబడిన వారిలో వేదధర్మం తెలిసిన వారు నలుగురు: విష్ణువు, మనువు, యముడు, అంగీరుడు. మిగిలిన వారు మూడు విధాలైన ధర్మాలను ప్రవచించగలవారు. ఆధ్యాత్మ జ్ఞానం చేత వారి ధర్మ ప్రవచనం చేయుట వల్ల అది ధర్మసమ్మతంగానే పరిగణించబడుతుంది. వివాహంతో సహా మొత్తం సంస్కారాలు షోడశ సంఖ్యలో ఉన్నాయి, అంటే 16. విద్యాధ్యయనం పూర్తి కాగానే దక్షిణ సమర్పించి గురుదేవుల సన్నిధి నుంచి బ్రహ్మచారి బయటకు అనగా బ్రహ్మచర్యానికి వీడ్కోలిచ్చి వచ్చి సలక్షణమైన కన్యను వివాహం చేసుకొని గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి. ఆ కన్య గోత్రం, ప్రవర తన గోత్ర ప్రవరలకు భిన్నమైనదే ఉండాలి. వయస్సులో ఆమె తనకంటే తక్కువ వయసు కలిగినదై ఉండాలి. వివాహానికి వర్ణ సంకరం పనికిరాదు. బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములు ఎవరి వర్ణములు వారినే వారు పెళ్లి చేసుకోవాలి.
ఎవరి వర్ణము వారినే వారు పెండ్లి చేసుకోవాలి. కొందరు పండితులు అగ్రవర్ణాల వారైతే శూద్ర కన్యలను వివాహమాడవచ్చునని చెబుతారు. కానీ నేను ఈ వాదాన్ని సమర్థించను. ఎందుకంటే ఆ విధంగా చేసుకున్న వివాహంలో క్షేత్రబీజ న్యాయాన్ననుసరించి, అట్లే ఆత్మావైపుత్ర నామాసి అనే వేదోక్తిని అనుసరించి వారికి సంతానం కనుక కలిగితే ఆ సంతానం క్షేత్రం అంటే తల్లి యొక్క సారాన్ని ముఖ్యంగా పుత్రుడు ద్విజజాతి సమాజం ముందు ప్రశ్నార్థకంగా నిలబెట్టవచ్చు. తదుపరి పరిణామంలో ద్విజజాతి యందు స్త్రీ సంతానం కనుక జరిగినట్లయితే ఆమె శూద్ర పురుషుని వరించగల అవకాశం ఉంది. ఇదంతా వర్ణ సంకరానికి దారి తీయవచ్చు. కనుక నాకు ఈ వాదం సమ్మతం కాదు. అలాగే ఒక ద్విజుడు తన వర్ణంలో నుండి ఒక కన్యను వివాహం చేసుకున్నాక ఇతర వర్ణాలలోని ఏ కన్యనైనా వివాహం చేసుకోవచ్చుననే వాదనను కూడా నేను అంగీకరించలేను. సామాజిక అవసరం లేనప్పుడు స్వవర్ణ కన్యను అనగా ఏ వర్ణం వారు ఆ వర్ణానికే చెందిన పిల్లను పెండ్లాడటం ధర్మసమ్మతం. ఇక తాను వివాహమాడదలిచిన కన్యకు కనీసం ఒక సోదరుడైనా ఉండాలి. భాతృమతి అంటారు. వివాహాలలో 8 రకాలున్నాయి. అవి బ్రాహ్మము, దైవము, ఆర్షము, ప్రాజాపత్యము, ఆసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచికము. ఉత్తమ వంశానికి చెంది మంచి శీల స్వభావాలున్న కన్యను స్వయంగా ఆ కన్యక తండ్రి చేత దానం చేయబడగా ద్విజుడు తాను మొదట ఆమె పాణిని అంటే చేతిని పట్టుకొని భార్యగా స్వీకరించడం బ్రాహ్మ వివాహం. యజ్ఞం నిర్వహిస్తున్న వేళ ఋత్విక్కునకు సాలంకృతమైన కన్యను ఋత్విజుని పూజించి దానం చేయడం దైవ వివాహం. కన్య విప్రవర్ణానికి చెందినదై ఉండాలి. వరుని నుంచి శుల్కంగా ధర్మార్థమే అని చెప్పబడింది. 1 లేదా 2 జతల పశు సంపద, ఆవులు కానీ ఎద్దులు కానీ స్వీకరించాక కన్యనిచ్చి పెళ్లి చేయడం ఆర్ష వివాహం. వ్యవసాయం, పశుపోషణ ప్రధాన వృత్తులుగా ఉండే బహు ప్రాచీనపు ఆచారంగా ఉన్నప్పటికీ కొన్ని ఆటవిక జాతులలో నేటికీ కనిపిస్తున్నది కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. కట్నాలు, శుల్కాల ప్రసక్తి లేకుండా వధూవరులిద్దరినీ ఒక చోటకు చేర్చి ఆ రోజు నుండి వారిద్దరినీ గృహస్థ జీవితం గడపటానికి అంగీకరిస్తూ పరస్పర కుటుంబాలు వేడుక చేయడం ప్రాజాపత్యం. కన్యకేగాక ఆమె తండ్రికి, కన్య సంబంధీకులకు యథాశక్తి శుల్కం చెల్లించి స్వయంగా వరుడే కన్యాపాణి గ్రహణం చేయడం ఆసురము. కన్యా బ్రహ్మచారి ఇరువురు ఒకరినొకరు ఇష్టపడి తమకు తామే నిర్ణయం చేసుకొని జరుపుకునేది గాంధర్వ వివాహం. తాను ఇష్టపడిన కన్యను బలవంతంగా అపహరించుకొని తన గృహానికి తీసుకుపోయి శాస్త్రోక్త వివాహ విధులు పాటిస్తూ వరుడు తన ఇంట పెళ్లి చేసుకునేది రాక్షస వివాహం. నిద్రిస్తున్న లేదా కామంతో వేగిపోతున్న కన్యను దొంగతనంగా పట్టుకుపోయి తన ఇంట వివాహం చేసుకుంటే అది పైశాచికం.
పై వివాహాలలో ఎక్కడా వరకట్నం ప్రసక్తి కనిపించదు. కానీ ఈ కలికాలంలో కట్నం లేకుండా వివాహాలు కాకపోవడం, ధనమే ప్రధానమై వివాహానంతరం కూడా వధువును పీడించటం, మరో కొత్త పేరు తగిలించి జరిపే వివాహంగా వివాహాలు నవవిధాలు అని ఏ ఆధునిక మహర్షి నిర్వచించి గ్రంథాలకు ఎక్కించవలసిన అవసరం కనిపిస్తున్నది నేడు. ప్రక్షిప్త విషయమే అగుగాక మున్ముందు ఇంతకంటే ఘోరమైన రకం వివాహాలుంటాయేమో అని వ్యాఖ్యాత ఉద్దేశం. పైన చెప్పబడిన క్రమంలో తొలి 4 రకాల వివాహాలు బ్రాహ్మణ వర్ణం వారికి ఆమోదయోగ్యం. తదుపరి 2 విధాలు అంటే అసురము, గాంధర్వము క్షత్రియోచితముగాను అంగీకారయోగ్యం. చివరి 2 దుష్టములైనప్పటికీ అచ్చటచ్చట జాతి, వర్ణ, దేశ విచక్షణ లేకనే జరుగుతుండడం వల్ల అవి పేరుకు మాత్రమే పేర్కొనడం జరిగింది. వివాహాలు అలనాటి భావాలు. మహర్షులు ఆనాటి కాలానికి తగినట్లుగా దర్శించి ఆచరణ యోగ్యమని భావించి ఏర్పరిచిన కట్టడులలో కొన్ని నేటికి నిలిచి పాటించబడుతూ ఉన్నాయి. కొన్ని మాత్రం అతిక్రమించబడి లేదా విపరీతపు విరుద్ధార్థాలు తీయబడి నానా భ్రష్టత్వాన్ని పొంది చివరికి తోచిన రీతిలో వారిచే ఆచరించబడుతూ ఉన్నాయి. ఈ పురాణంలో చెప్పబడినవి, ఇక్కడ ఈ అధ్యాయంలో పొందుపరచబడినవి కొన్ని ఈ కాలానికి విడ్డూరంగా కనిపించవచ్చు. కానీ అలనాటి భావజాలం ఇలా ఉండేదని చెప్పటానికి ఇది ఆవశ్యకం. పరాశర గృహ్యసూత్రాల ప్రకారం కలియుగంలో జనులు అనుసరించాల్సిన ధర్మసూత్రాల క్రోడీకరణ పరాశర మహర్షిచే చేయబడింది. సవర్ణ వివాహాలలో అంటే ఏ వర్ణపు వధువును ఆ వర్ణపు వరుడే చేపట్టే రీతిలో మొదట కన్య వరుని పాణిగ్రహణం, కొన్ని ప్రాంతాలలో మొదట వధువే పెద్దల సమక్షంలో వరుని యొక్క చేతిని గ్రహించటం ఉంటుంది. తదుపరి పరస్పర పాణిగ్రహణం చెప్పబడినవి. కృత, త్రేత, ద్వాపర యుగాలలో ఎక్కడా ఎన్నడూ బ్రాహ్మణ కన్య, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల వారి చేతిని గ్రహించటం జరగలేదు. అలా జరగరాదనే కట్టడి ఉంది. అట్లే క్షత్రియ కన్య బ్రాహ్మణ వరుని చేతిని గ్రహించటం, క్షత్రియ వరుడు వైశ్యకన్య చేతిని గ్రహించటం, వైశ్యకన్యను శూద్రవరుడు గ్రహించటం కొన్ని ప్రత్యేక సందర్భాలలోనే జరిగింది. కలియుగం ప్రవేశించాక నానా వర్ణములు కలగలిసిపోవటం నేడు చూస్తున్నదే. కన్యాదానం చేసే అధికారం కన్య యొక్క తండ్రికే ప్రధానంగా ఉంటుంది. అనివార్య కారణాలు ఏమైనా ఉంటే తాత కానీ, సోదరుడు కానీ, సకుల్యులు అంటే గత 8వ తరం నుంచి గణనీయ బంధువులు కానీ, అంతిమంగా తల్లి కానీ కన్యాదానానికి అర్హత గలవారే అవుతారు. తండ్రి లేకున్నా ఉన్నప్పటికీ రోగాది ఇతరేతర కారణాల వల్ల కన్యాదానార్హుడు కాకున్నా పైన చెప్పబడిన క్రమంలో ఎవరుంటే వారు కన్యాదానం చేయవచ్చు. ఇక చివరగా కన్యాదాతలు ఎవరూ లేని అరుదైన సందర్భాలలో తనను తాను యోగ్యుడైన వరుని ఎంచుకొని తాను అతనికి దానంగా సమర్పించుకోవచ్చు కన్య.
కన్యాదానం అనేది ఒకమారు ఒక వ్యక్తికి మాత్రమే జరగాలి. అనగా వరుని గుణశీలాదులు, విద్యార్హతలు బాగా తెలిసి వంశగౌరవం, సంపత్ సజ్జన సాంగత్యాలు విచారించి మరీ దానంగా ఇవ్వాల్సి ఉంది. అట్లే కన్య వరుని పరమయ్యాక ఇతరులెవరైనా దౌర్జన్యపూరిత చర్యలకు, అపహరణకు పాల్పడి ఆ స్త్రీని మరొకరికి ఇవ్వడం జరిగితే ఆ పాపి దండనార్హుడు. పత్ని దోషం లేకుండా ఆమెను పరిత్యజిస్తే పతికి దండన విధించవచ్చు. అదేవిధంగా దుష్టురాలైన పాతకిని భర్త వదిలిపెట్టినా నిర్దోషియే. ఒక కన్యను ఒక వరుడికి ఇవ్వడానికి వాగ్దానం జరిగాక దురదృష్టవశాన ఆ వ్యక్తి మరణిస్తే కన్యను వితంతువుగా పరిగణించరాదు. ఆ కన్య పుత్ర సంతానాన్ని ఆపేక్షిస్తే అందుకుగాను ఆ విధివంచిత కన్యను సంతానహీనత్వం అనే దౌర్భాగ్యానికి బలి చేయకుండా వరుని యొక్క సపిండ సగోత్రీకులలో ఆమెకు జోడు అనదగిన వారెవరైనా ఉంటే పెద్దల ఆజ్ఞ ప్రకారం ఆమెకు పుత్రప్రాప్తి కలిగించవచ్చు. ఇది దేవర న్యాయం. ఇలా ఆమెకు కలిగిన పుత్రుడు ఆ వరుని క్షేత్రజ్ఞ పుత్రునిగానే పరిగణింపబడతాడు. వివాహిత అయిన స్త్రీ ఏ కారణంగా వ్యభిచరించినా ఆమెను బయటకు త్రోసివేయక అలంకారాదులు తొలగించి ప్రాణరక్షణకు అవసరమైన తిండి మాత్రమే పెడుతూ విలాసాలకు దూరం జరిగి మలినగానే ఉంచాలి. పూర్వజన్మ కర్మల వల్ల వచ్చే ఈ వైరుధ్యానికి స్త్రీ మనస్సంచార ధోరణే కారణం. దీర్ఘరోగిణి, మద్యపానాసక్త, అకారణ జనద్వేషిణి, వంధ్య, అర్ధనాశిని, నిష్ఠుర భాషిణి, అప్రియవాదిని అయితే అట్టి స్త్రీని పరిత్యజించబడవచ్చు. ఏ విధంగా ఆమె పరిత్యక్త అయినప్పటికీ ఆ స్త్రీ మొదట చేపట్టినందున ఆమె భర్త తన సంపదలో మూడో వంతు భాగాన్ని ఆమె సుఖంగా బ్రతికేందుకు ఇవ్వవలసి ఉంటుంది. ఈ అంశం తర్వాత దాదాపు 18 శ్లోకాలలో పతివ్రత స్త్రీ ధర్మాలు ఉపదేశింపబడిన నవీన కాలపు స్త్రీ ఉద్యోగ నిర్వహణకై సమాజం మధ్యకు వచ్చేసిన కారణంగా అవి శుష్కనీతులే అవుతాయి. గడప దాటని ఆనాటి స్త్రీకి వర్తించే నీతి నేటి కాలపు స్త్రీకి చెప్పబూనడం హాస్యాస్పదమే అని మా అభిప్రాయమని వ్యాఖ్యాత చెప్తున్నారు. వర్ణ సాంకర్యం, గృహస్థ ధర్మాలు. యాజ్ఞవల్క మహర్షి ఇప్పుడు నేను సంకరజాతుల ఉత్పత్తి గురించి, సద్గృహస్థు యొక్క ధర్మాల గురించి చెప్పనున్నాను అంటూ యాజ్ఞవల్కుడు ఇలా ప్రారంభించాడు. బ్రాహ్మణ పురుషునితో సంగమించిన క్షత్రియ స్త్రీ వల్ల మూర్ధాభిషిక్త అనే సంకరజాతి మొదలయ్యింది. అట్లే బ్రాహ్మణ పురుషునితో సంపర్కం చేత వైశ్య స్త్రీకి జన్మించిన సంతానం అంబష్టమనే పేర ఒక జాతిగా గుర్తింపబడింది. బ్రాహ్మణ పురుషుని ద్వారా పుత్రవతి అయిన శూద్ర స్త్రీకి నిషాదులు, పర్వతులు అనే జాతి జనులుగా పరిగణింపబడిన వారు.
ఇవి అనులోమ సంకర జాతులు. ఇవి కాక వివిధ ఇతర వర్ణాల స్త్రీ పురుషుల కలయిక మరిన్ని విధములైన సంకర జాతుల ఉద్భవానికి దారితీసింది. ఆ వైనం ఇలా జరిగింది. పురుషుని వర్ణము, స్త్రీ వర్ణము, ఏర్పడిన జాతి ఏ విభాగము అనేది ఇక్కడ ఇస్తున్నారు పట్టికలాగా. క్షత్రియ పురుషుడు, వైశ్యవర్ణమైన స్త్రీ, మాహిష్య జాతి, అనులోమజ విభాగం. క్షత్రియ పురుషుడు, శూద్ర స్త్రీ, మ్లేచ్ఛ జాతి, అనులోమజ విభాగం. వైశ్యవర్ణము, శూద్రవర్ణ స్త్రీ, సంకర జాతి, ఏర్పడిన జాతి కరణ, అనులోమజ విభాగం. క్షత్రియ పురుషుడు, బ్రాహ్మణ స్త్రీ, సూత జాతేమో సూతజాతి, ప్రతిలోమజ అనే విభాగం. వైశ్య పురుషుడు, బ్రాహ్మణ కన్య, వైదేహ జాతి, ప్రతిలోమజ విభాగం. శూద్ర పురుషుడు, బ్రాహ్మణ స్త్రీ, చండాల జాతి, ప్రతిలోమజ విభాగం. వైశ్య పురుషుడు, క్షత్రియ కన్య, మాగధ జాతి, ప్రతిలోమజ విభాగం. శూద్ర పురుషుడు, స్త్రీ, క్షత్రియ స్త్రీ, క్షతాజాతి, ప్రతిలోమజ విభాగం. శూద్రవర్ణము పురుషుడు, వైశ్య స్త్రీ, అవయోగ జాతి, ప్రతిలోమజ విభాగం. పై పట్టికలో ఉదాహరణకు రెండు సంకర జాతుల జంటల గురించి మాత్రమే చెప్పబడడానికి కారణం అంతకంటే అధమాధమ సంకర జాతుల గురించి కనీసం ఊహించడానికైనా మనస్సు ఒప్పకపోవడమే. కలియుగంలో ఈ సాంకర్య దోషం తారాస్థాయికి క్రమంగా చేరి బ్రాహ్మణ్యం అనేది కల్క్యావతార వేళకు నామమాత్రావశిష్టమై పోగలదని శ్రీమద్ భాగవత పురాణం చెబుతున్నది అని వ్యాఖ్యాత చెప్తున్నారు. యాజ్ఞవల్కుడు ఇంకా ఎలా కొనసాగించారు. సంకరం వల్ల చెడిన ఏ వర్ణమైనా మళ్ళీ స్వచ్ఛదశకు రావాలంటే 6 తరాలు గడిచిపోవాలి. బ్రాహ్మణ, శూద్ర, సంకరజాతిగా ఏర్పడిన నిషాదులనే వారి తరంలో ప్రతి తరానికి ఒక స్త్రీ సంతానం ఉంటూ ఆమె ఏ తరంలోనిదైనా బ్రాహ్మణుని మాత్రమే వరిస్తుంటే అలా 6 తరాలు గడిచి 7వ తరంలోకి వచ్చేసరికి వారికి జన్మించిన సంతానం శుద్ధులై తిరిగి బ్రాహ్మణ్యాన్ని పొందుతారన్నమాట. అట్లే మూర్ధాభిషిక్తులైతే 5వ తరానికే బ్రాహ్మణ్యం అనేది ప్రాప్తిస్తుంది. వర్ణ సాంకర్య దోషం వివాహానికి సంబంధించినదిగానే చాలామంది భావిస్తూ ఉంటారు. అది సరికాదు. ఉదాహరణకు యజ్ఞాలు, అధ్యాపక వృత్తి నిర్వహించవలసి ఉన్న బ్రాహ్మణుడు జీవిక సాగడం కోసం ఏ క్షత్రియ ధర్మాన్నో అనుసరించాడో అనుకుందాం, లేదా వైశ్యవృత్తిని చేపట్టాడో అనుకుందాం. ఈ విధంగా తనది కాని ధర్మాన్ని ఏ వర్ణం వారు అనుసరించినా అది కూడా కర్మ వ్యత్యయం వల్ల వర్ణ సాంకర్య దోషార్హమవుతుంది. దీనికి ఈ శ్లోకమే ప్రమాణం. అసంస్థుతాస్తు వైజ్ఞేయాః ప్రతిలోమానులోమజాః.
లోమజాః జాత్కర్షాద్ ద్విజో జ్ఞేయః సప్తమే పంచమేపి వా వ్యచయే కర్మణాం సామ్యే పూర్వవచ్చోత్తరావరం కర్మస్మార్తం వివాహాగ్నౌ కుర్వీతి ప్రత్యహం గృహీ. పరిస్థితుల ప్రాబల్యం వల్ల ఉత్తమ కుల సంజాతులైన వారు తమ కులం కంటే క్రింది స్థాయి కులవృత్తిని అవలంబించినప్పటికీ పరిస్థితులు చక్కబడిన పిదప తిరిగి తమ కులవృత్తినే అనుసరించక అదే వృత్తి అందు స్థిరపడితే, తరతరాలు ఆ వృత్తినే నమ్ముకుని ఉండిపోతే అటువంటి వారు కూడా వర్ణసంకరులుగానే పరిగణింపబడతారు. సంకర వర్ణాలను తిరిగి మూడు విధాలుగా భావించారు. అవి సాధారణ సంకరం, సంకీర్ణ సంకరం, వర్ణ సంకీర్ణ సంకరం. సాధారణ సంకరం గురించి ప్రారంభంలోనే చెప్పబడింది. మూర్ధాభిషిక్తులు మొదలు అవయోగ జాతి వరకు సాధారణ సంకరం. సంకర జాతికి తిరిగి అటువంటి మరో సంకర జాతితో బాంధవ్యం ఏర్పడితే అది సంకీర్ణ సంకరం. ఇటువంటి సంకీర్ణ సంకరాల రెండిటి మధ్య సంబంధం సంభవిస్తే అది వర్ణ సంకీర్ణ సంకరం అనబడుతుంది. ఇటువంటి వారు అధర ప్రతిలోమజులనే విభాగంలోకి వస్తారు. ఇంకా లోతైన సాంకర్యం సంభవించినప్పుడు ఉత్తర ప్రతిలోమజులు అని చెప్పవలసి వస్తుంది. ఈ సాంకర్య ప్రసంగాన్ని ఇక్కడితో ముగించి గృహస్థు ధర్మాన్ని పరిశీలిద్దాం. గృహస్థుడు ప్రతిరోజు స్మార్త కర్మలు, వైశ్వదేవాది అగ్నికార్యాలు నిర్వర్తించాలి. శ్రౌత కర్మానుష్ఠానానికి అగ్నిహోత్రం వైతానాగ్నితో సుసంపన్నం చేయాలి. స్నానాది కాల తదుపరి ద్విజుడు ఈ అనుష్ఠానాలు నిర్వహిస్తూనే సంధ్యోపాసన విధి కూడా నిర్వర్తించాలి. శాస్త్రాధ్యయనంతో పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలకై ఈశ్వరోపాసన చేయాలి. స్వధ, హోమ, స్వాధ్యాయ, అతిథి సత్కారాలు చేయాలి. భక్తి ప్రపత్తులు కలిగి భోజనం పట్ల ఆప్యాయతతో కూడిన మర్యాద కలిగి నమస్కరించి భోజనం చేయాలి. భోజనానికి ముందు వెనుక ఔపోసన పట్టాలి. అతిథి అభ్యాగతులను ఆదరించాలి. బాటసారిని అతిథి అని, వేదశాస్త్ర విధుడిని శ్రోత్రియుడని అంటారు. గృహస్థు అతిథులను ఊరి పొలిమేర వరకు సాగనంపాలి. బ్రాహ్మణునికి యజ్ఞాలు చేయించటం, అధ్యాపనం, దానం గ్రహించటం అనేవి అదనంగా చేయవలసిన ధర్మకార్యాలు. క్షత్రియునికి ప్రజాపరిపాలనమే పరమధర్మం. వైశ్యజాతి వారికి అప్పులివ్వడం, వ్యవసాయం, వాణిజ్యం, పశుపోషణ ఆచరణీయమైనవి. శూద్రం వర్ణవారు పై మూడు వర్ణాల వారికి సహాయపడాలి. ద్విజుడు ప్రతి ఏటా సోమయాగం, పశుయాగం, ఆగ్రాయణేష్టి ధ్యానం, గింజలు గృహాలకు చేరే కాలం మార్గశీర్షానికి ఆగ్రాయణం అనే పేరు కూడా ఉంది. ప్రయత్నపూర్వకంగానూ శ్రద్ధగానూ నిర్వర్తించాలి. ప్రతి ఏటా చేయలేని పరిస్థితులలో రెండేళ్లకు ఒకసారైనా అదే కాలంలో వైశ్వానరేష్టి చేయాలి. ఆధ్యాత్మికంగా జీవిస్తూ మోక్షప్రాప్తిని అపేక్షించే ద్విజుడికి ఒక ప్రత్యేక జీవన విధానం ఏర్పరచబడింది. స్వాధ్యాయ బ్రాహ్మణుడు దీనికి విరుద్ధంగా ప్రవర్తించరాదు, అర్థ సంపాదన చెయ్యరాదు.
అనర్థాలకు మూలం కనుక మోక్షగాములు మోహంలో పడితే అనర్థం కనుక అర్థం అంటే ధనం అసలీ ప్రత్యేక విధానానికే విరోధి. నృత్య గీతాదుల వల్ల కానీ వ్రతాలు పూజలు చేయించి కానీ ప్రతిఫలం ఆశించరాదు. శూద్రుని చేత యజ్ఞం చేయించి ధనాన్ని గ్రహించే విప్రునికి చండాల జన్మ ప్రాప్తిస్తుంది. ఈ శరీరాన్ని మోక్షప్రాప్తి అనే ధర్మ సాధనకే ఉపయోగించదలుచుకున్న విప్రుడు ధనాన్నే కాదు ధాన్యాన్ని దాచరాదు. 2 లేదా 3 దినములకు సరిపడే భత్యాన్ని మించి ఉంచుకోరాదు. అన్నిటికంటే శిలోంఛ ప్రవృత్తి శ్రేష్టం. వరి పొలంలో ధాన్యం కోతలైపోయాక కోస్తున్నప్పుడు కంకు నుండి రాలిపడిన ధాన్యాన్ని ఏరుకొని స్వయంగా దాన్ని బియ్యంగా మార్చుకొని వండుకొని భుజించటాన్ని శిలోంఛ వృత్తి అంటారు. లేదా రహదారిలో ధాన్యం రవాణా జరుగుతుండగా కంకుల నుండి రాలిపడిన ధాన్యమైనా సరే. అటువంటి ఉత్తమ ద్విజుని ఏ భూకామందో గుర్తించి రాజైనా సరే, యజ్ఞాలు చేయించే అలవాటుగా ఉన్న ధార్మిక యజమాని వంటి వారైనా కానీ ఆ ద్విజుని పోషణ భారాన్ని తమకు తామై స్వీకరించినప్పుడు మోక్షగామిగా జీవిక నిలుపుకోవడం కోసం అంగీకరించవచ్చు ఆ విప్రుడు. సద్విప్రులు, గురువులు, విద్వాంసులు సామాజికంగా తమ ఉన్నతిని నిలుపుకోవడానికి కొన్ని సదాచార నియమాలు పాటించాలి. దేవతామూర్తుల, ఋత్విక్ల, ఆచార్యుల, స్నాతకుల, వేదవేత్తల, ప్రభువుల, పరస్త్రీల నీడలనైనా దాటుకుంటూ ముందుకు పోరాదు. ఆగి గాని పక్కకు జరిగి కానీ వెళ్ళాలి. ప్రభువులను, సర్పాలను అవమానించరాదు. అట్లే తనను తాను తక్కువ చేసుకుని ఆత్మగౌరవం కోల్పోరాదు. విసర్జకాలను ఇతరులు కాళ్ళు కడిగిన నీళ్లను త్రొక్కుకుంటూ సాగరాదు. విసర్జకాలను ఇతరులు కాళ్ళు కడిగిన నీళ్లను తొక్కుకుంటూ సాగరాదు. శృతులు స్మృతులలో చెప్పబడిన సదాచారాలను సంపూర్ణంగా పాటించాలి. ఇతరుల రహస్యమంటూ చెప్పిన దానిని 10 మందికి చాటడం అనేది మహాపాపం. పుత్రుని, శిష్యుని సందర్భాన్ని బట్టి దండించదగును. ఇతరులను నిందించుట, హింసించుట, బాధించుట తగదు. గృహస్థుడైన తదుపరి ఏ ద్విజుడు ధనవంతులతో కానీ, అతిథులతో కానీ, తల్లిదండ్రులతో కానీ వాదనకు ఏ విషయంలోనూ దిగరాదు. దీనికి ఈ శ్లోకమే ప్రమాణం. ఆచరేత్ సర్వదా ధర్మం తద్విరుద్ధంతు నాచరేత్. మాతాపిత్రతిథిచూచైర్వివాదం ఆచరేత్ గృహి. నది, సెలయేరు, పుష్కరిణి, చెరువులలో స్నానం చేయాలి. బావి వద్ద స్నానం అధమం. జలవనరులు ఏవీ లేని చోట దేహశుద్ధి నిమిత్తం ఆఖరున ఆలోచించదగినది. ఇతరులకు లేదా పొరుగు ఊరి వారికి చెందిన చెరువులలో స్నానం చేయవలసి వస్తే స్థానిక పెద్దల అనుమతి తీసుకోవడం మర్యాద. చెరువు దొరికింది కదా అని నేరుగా జలకాలాడడానికి సిద్ధం అయిపోరాదు. ఇతరులకు చెందిన శయ్యలపై పరుండుట, విశ్రమించుట తగని పని. ఆపదలో ఉండగా కడుపారా భుజించి త్రేంచటం నీచుల లక్షణమని ఎరిగి జీవికకు నిలుపుకోవడం కోసం మాత్రమే తినడం సజ్జనుల లక్షణం.
స్మృతికర్తలు స్పష్టంగా చెప్పారు ద్విజుడు ఎవరెవరి గృహాలలో భోజనాన్ని గ్రహించవచ్చు అనేది. బంధితుని కొంతకాలం ఖైదులో ఉన్నవాడు, బంధుతినిగా కొంతకాలం ఖైదులో ఉన్నవాడు అనగా దొంగ, మేదరి, కంసాలి, కుమ్మరి, కమ్మరి, వడ్డీ వ్యాపారి, వేశ్య, వైద్యుడు, నటుడు, నృత్యగీత వాద్యకారకుడు, న్యాయస్థానంలో నేరం రుజువైనవాడు, సామూహిక దీక్షలు ఇచ్చేవాడు, రోగి, కోపం కలవాడు, డంభం కలవాడు, స్త్రీ ఆధిపాజ్ఞలలో ప్రవర్తించేవాడు, నపుంసకుడు, గ్రామదేవతలకు శాంతులు పూజలు చేయించేవాడు, నిర్దయుడైన ప్రభువు, మద్య విక్రేత, వంది మాగధ వృత్తుల్లో ఉండేవాడు. వీరి ఇంట సద్విప్రుడనేవాడు ఎవడు భోజనం ఆపేక్షించరాదు. పాచిపోయినవి, నిల్వ ఉంచినవి, రంగు మారినవి, కుక్క ముట్టినవి, పాపిచే చూడబడినవి, రజస్వల దృష్టి పడినవి, ఇతరులకై సిద్ధం చేయబడి వారు గ్రహించినప్పుడు వృధా కారాదనే భావనతో పెట్టబడేవి, మిగిలిపోయిన వాటిని ఏదోలా అయిపోవాలని పెట్టబడేవి ఎన్నటికీ భుజించరాదు. అప్పములు, పాయసం, పిండి వంటలు, అరిసెలు, పంచభక్ష పరమాన్నాలని వాడుక. దేవతలకు గాని అతిథులకు గాని పెట్టాకనే తినాలి. హితకరమైనవే అయినా మితంగా తింటూ భగవద్భక్తిని కలిగి ఉంటూ ప్రతి కర్మను భగవదర్పితం అంటూ జీవించేవారు ఆయురారోగ్యాలతో వర్ధిల్లగలరు.